వాళ్ళంతా సీనియర్ పొలిటీషియన్స్. ఒకరు ఒకసారి, మరొకరు 2 సార్లు, ఇంకొకరు 4 సార్లు, ఇలా సరాసరిన 2 సార్లు శాసనసభ్యులుగా పనిచేశారు. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో శాసనసభ టికెట్ కోసం పోటీ పడ్డారు. అధినేత బుజ్జగింపులతో వెనక్కి తగ్గారు. అధినేతపై నమ్మకం, భవిష్యత్తుపై ఆశలతో ప్రస్తుత అధికార పార్టీ కోసం ఎన్నికలకు ముందు సర్వశక్తులు ఒడ్డారు. ఎన్నికలయ్యాయి. ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో విజయ దుందుభి మోగించింది. ఏడాదిన్నర పాలన పూర్తయింది. సీన్ కట్ చేస్తే ఆ సీనియర్లందరినీ అధినేత పక్కన పెట్టేశారట. ప్రభుత్వ పాలనలో ఎక్కడా ప్రాధాన్యత ఇవ్వటం లేదట. శాసనసభ్యులు, మంత్రులుగా పనిచేసిన వారికి సైతం మొండి చేయి చూపుతున్నారట. దీంతో ఆ మాజీలు అధికార పార్టీ పైన, అధినేత పైన గుర్రుగా ఉన్నారట. ఇంతకీ ఎవరా పాతకాపులు? ఓడగొట్టిన నాగేళ్లలా అధినేత వారికి రామ్ రామ్ చెప్పడం వెనుక కారణాలేంటి? నియోజకవర్గం, పార్టీలో అందుకు కారకులెవరు? అధినేతపై అభిమానం ఉన్నా అధికారానికి దూరంగా ఉండటంపై ఆ సీనియర్లు ఏమంటున్నారు? తెలుసుకోవాలంటే ఓసారి నెల్లూరు వెళ్లాల్సిందే. ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువుతీరాక యువరక్తం ప్రధాన పార్టీ టీడీపీలో తొణికిసలాడుతోంది. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో ఓ ప్రణాళిక ప్రకారం యువనేతకు అనుకూలమైన కొత్త తరం నేతలకు కూటమి ప్రభుత్వంలోని టీడీపీ ప్రాధాన్యత ఇచ్చింది. అప్పటి వరకు జిల్లాలో, రాష్ట్రంలో, రాష్ట్ర శాసనసభలో సైతం హేమాహేమీలుగా భావించిన సీనియర్లను బుజ్జగించి పార్టీ అధికారంలోకి వస్తే ప్రాధాన్యత ఇస్తామంటూ ఎన్నికల్లో కొత్త వారికి ఛాన్స్ ఇచ్చారు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు. అధినేతపై నమ్మకం, పార్టీపై మమకారంతో నెల్లూరు జిల్లాలో సీనియర్ నేతలు పదవుల కన్నా అధికారమే మిన్నా పార్టీ అధికారంలోకి రావాలి అంటూ అహర్నిశలు పనిచేశారు. అధినేత చెప్పిన అభ్యర్థుల గెలుపు కోసం సర్వశక్తులు వడ్డారు. విజయాన్ని అందించటంలో కీలక పాత్ర పోషించారు. ఇంతవరకు బాగానే ఉన్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ సీనియర్లను పార్టీ పట్టించుకోవటం లేదట. తమ సహకారంతో గెలుపొందిన స్థానిక శాసనసభ్యులు సైతం కనీస ప్రాధాన్యత ఇవ్వటం లేదట. దీంతో చాలా మంది సీనియర్లు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారంట. ఇంతకీ ఎవరా నేతలు? నియోజకవర్గంలో ఆ సీనియర్లు బలం బలగం ఎంత? ప్రస్తుతం వారి పరిస్థితి ఏంటి? పార్టీ అధినేత పక్కన పెట్టిన ఆ నేతలెవరు? ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటంలోనూ, ముఖ్యంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా టీడీపీ అభ్యర్థుల గెలుపులోనూ సీనియర్లుగా ఉన్న మాజీలు తమ పూర్తి సహాయ సహకారాలను అందించారు. అప్పట్లో అధికార పక్షాన్ని కాదని కొందరు టీడీపీ అధినేత చెంతన చేరారు. కొందరు కుటుంబ సభ్యులను సొంత పార్టీని పక్కన పెట్టి కూటమిలోకి వచ్చేశారు, టీడీపీ చెంతన చేరారు. ఇందులో ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి ఉదయగిరికి 4 సార్లు ప్రాతినిధ్యం వహించిన వైసీపీలోని ప్రముఖ ప్రాధాన్యత కలిగిన కుటుంబంగా ఉన్న మేకపాటి సోదరులలో ఒకరైన మాజీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి ఒకరు. ఎన్నికలకు ముందు అప్పటి అధికార పార్టీపై అసమ్మతి బావుటా ఎగురువేసి సోదరుడైన మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డితో విభేదించి టీడీపీలో చేరారు. సార్వత్రిక ఎన్నికల్లో టికెట్ వస్తుందని ఆశించారు. అధినేత సమీకరణలో చంద్రశేఖర్ రెడ్డికి టికెట్ దక్కలేదు. ఎన్నికల అనంతరం ప్రాధాన్యత ఇస్తామంటూ అధినేత, యువనేత యువగళం ఎన్నికల సభల్లోనూ చంద్రశేఖర్ రెడ్డి ఆయన సతీమణి శాంతకుమారికి హామీలిచ్చారు. ఎన్నికలయ్యాక వారిద్దరినీ అధికార పార్టీ పక్కన పెట్టేసింది. మొన్న వ్యవసాయ మార్కెట్ కమిటీలలో అయినా ప్రాధాన్యత కలుగుతుందని ఆశపడ్డ మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి సతీమణి శాంతకుమారికి అక్కడ నిరాశే కలిగింది. శాంతకుమారి ప్లేస్లో మరొకరిని స్థానిక శాసనసభ్యులు ప్రతిపాదించడంతో చంద్రశేఖర్ రెడ్డి అధికార పార్టీపై తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారట. అన్నదమ్ములను వదులుకుని అప్పట్లో అధికారం ఇచ్చిన వైసీపీకి దూరమై టీడీపీ అధినేతలను నమ్మి వస్తే తమకు ఇలా అన్యాయం జరిగిందంటూ అనుచరుల వద్ద వాపోతున్నారట. జిల్లాలోని ఆత్మకూరు నియోజకవర్గంలో సీనియర్ల పరిస్థితి అంతకన్నా దారుణంగా మారిందట. ఆ నియోజకవర్గంలో నుంచి రెండుసార్లు శాసనసభ్యులుగా బలమైన సామాజిక వర్గ అండదండలు కలిగిన మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మయ్య నాయుడికి ఎన్నికల అనంతరం కనీస ప్రాధాన్యత ఇవ్వలేదట. పలుమార్లు తన పరిస్థితిని అధినేతకు వివరించినప్పటికీ ప్రయోజనం లేకపోయిందని ఆయన తమ బలమైన సామాజిక వర్గం వద్ద వాపోతున్నారట. ప్రస్తుతం ఆత్మకూరు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా ఉన్న ఆనం రామనారాయణ రెడ్డితో ఉన్న విభేదాలే కొమ్మి లక్ష్మయ్యనాయుడికి పార్టీలో ప్రాధాన్యత ఇవ్వలేదన్న చర్చ ఆ నియోజకవర్గంలో జోరుగా సాగుతోందట. ఆయనతో పాటు పార్టీకి ఎవరూ లేని సమయాన ఆత్మకూరులో వైసీపీని ఎదుర్కొని రెండుసార్లు పరాజయం పాలైన గూటూరు కన్నుబాబు పరిస్థితి అలాగే ఉందట. యువనేతకు కాస్త అనుబంధం సంబంధం కలిగినప్పటికీ పార్టీలోనూ పదవుల్లోనూ కన్నబాబుకి ప్రాధాన్యత ఇవ్వకపోవటంపై ఆయన అనుచర వర్గం అసంతృప్తిలో ఉందట. ఎంతో కాలం నుంచి పార్టీ పదం పరమావధిగా అధినేతకి విధేయుడిగా పార్టీనే తమ సర్వం అన్నట్లు భావిస్తున్న తమ నేతకు ప్రస్తుతం ప్రాధాన్యత లేదంటూ కొందరు ఆయన అనుచరులు నియోజకవర్గంలో బాహాటంగా విమర్శలు చేస్తున్నారట. దీంతో ఆత్మకూరు నియోజకవర్గంలోని అసమ్మతి నేతలు కొందరు ప్రస్తుతం మంత్రిగా ఉన్న ఆనం రామనారాయణ రెడ్డిపై చీటికి మాటికి అధినేతకు ఫిర్యాదులు చేయటం, ఆపై అసమ్మతిని వెళ్లగక్కుతూ ఉన్నారట. ఇది నియోజకవర్గ టీడీపీలో కొంత గందరగోళాన్ని కలిగిస్తోందన్న వాదనలు ఉన్నాయట. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రిజర్వ్డ్ నియోజకవర్గమైన సూళ్లూరుపేటలో 3 సార్లు శాసనసభ్యులుగా, 2 సార్లు మంత్రిగా పనిచేసిన పరస వెంకటరత్నం పరిస్థితి ఆ నియోజకవర్గంలో అగమ్య గోచరంగా మారిందట. భవిష్యత్తు రాజకీయాలపై నీలి నీడలు కమ్ముకున్నాయట.
ఎన్నికలకు ముందు టికెట్ కోసం ప్రయత్నించగా అధికారంలోకి వస్తే అందలమెక్కిస్తానంటూ అధినేత హామీ ఇచ్చారని, ఆపై తమను పట్టించుకోవటం లేదంటూ పరసారత్నం అనుచరులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. టీడీపీలో సీనియర్ నేతగా, పార్టీనే పరమావధిగా ఆవిర్భావం నుంచి ఉన్న తనకు ప్రాధాన్యత ఇవ్వకపోవటంపై పరసా వెంకటరత్నం సైతం ఇటీవల పార్టీలో సైలెంట్ అయ్యారట. అటు అధినేత సహకారాన్ని అందించకపోగా ఇటు స్థానికంగా ఉన్న శాసనసభ్యులు సైతం పట్టించుకోవటం లేదని, ప్రాధాన్యత ఇవ్వటం లేదంటూ అనుచరుల వద్ద వాపోతున్నారట. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అండగా ఉన్న తమను గాలికి వదిలేయటం కలిచివేస్తోందని ఇటీవల మాజీ మంత్రి పరసా వెంకటరత్నం తమ అనుచరులు కొందరు పార్టీలోని సీనియర్ల వద్ద ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. ఇక జిల్లాలోని కావలి నియోజకవర్గంలో పార్టీ కోసం సుదీర్ఘకాలం పనిచేసిన వారిని ప్రాధాన్యత ఇవ్వలేదంటూ అక్కడ తెలుగు తమ్ముళ్లు ఇటీవల గందరగోళాన్ని సృష్టిస్తున్నారట. ప్రత్యేకించి కావలి నియోజకవర్గ శాసనసభ్యులుగా పనిచేసిన మాజీ మంత్రి, ప్రముఖ పారిశ్రామికవేత్త ఒంటేరు వేణుగోపాల్ రెడ్డికి అధికార కూటమి పాలనలో కనీస ప్రాధాన్యత లేదని ఆయన అనుచర వర్గం గుర్రుగా ఉందట. అధినేతను నమ్మి ఎన్నికల్లో సర్వశక్తులు పట్టిన తమకు స్థానిక శాసనసభ్యుల నుంచి గాని పార్టీ అధినేత నుంచి గాని సహకారం లేదంటూ మాజీ ఎమ్మెల్యే ఒంటేరు అనుచరుడు అసమ్మతిని వ్యక్తం చేస్తున్నారట. ఇటీవల కావలి నియోజకవర్గంలో మరికొందరు టీడీపీ సీనియర్లు సైతం స్థానిక ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిపై తిరుగుబాటు బావుటా ఎగురవేశారట. అధినేత వద్ద తమ రాజకీయ భవిష్యత్తుపై తాడోపేడో తేల్చుకుంటామంటూ టీడీపీ సీనియర్ నాయకులు అధికార పార్టీ ఎమ్మెల్యేపైనే సవాళ్లు విసురుతున్నారట. సార్వత్రిక ఎన్నికల అనంతరం జరిగిన కార్పొరేషన్, ఇతర రాష్ట్ర స్థాయి పదవుల్లో అవకాశం కలుగుతుందని భావించిన మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డికి కనీస ప్రాధాన్యత లేకపోవడంతో ఆయన అధికార పార్టీ నేతలపై తీవ్ర అసమ్మతి వ్యక్తం చేస్తున్నారట. మరోవైపు జిల్లాలోని పలువురు సీనియర్ నాయకులతో పాటు ఉదయగిరి నియోజకవర్గానికి టీడీపీ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిన మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు సైతం టీడీపీ స్థానిక శాసనసభ్యులపై తిరుగుబాటు బావుటా ఎగురవేశారట. టీడీపీ ప్రతిపక్షంలో ఉన్న సమయాన అధికార పార్టీ అధినేతకు వీర విధేయునిగా కేంద్ర రాష్ట్ర వ్యవహారాల్లో లాబీలో కీలక పాత్ర పోషించే వ్యక్తిగా పేరు ఉన్న బొల్లినేని రామారావుకి ఇటీవల అటు కార్పొరేషన్ పదవుల్లోనూ రాష్ట్ర స్థాయిలో చైర్మన్ పదవిలోనూ ప్రాధాన్యత ఇవ్వకపోవటంపై ఆయన అనుచర వర్గం టీడీపీ అధినాయకులపై ఆగ్రహం వ్యక్తం చేస్తోందట. ఇక జిల్లాలో పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న మాజీ మంత్రి తాళ్లపాక రమేష్ రెడ్డి పలు నియోజకవర్గాల్లోని సీనియర్లు సైతం తమకు పార్టీ కనీస ప్రాధాన్యత ఇవ్వలేదన్న అసమ్మతిని వ్యక్తం చేస్తున్నారు. పార్టీలో కొత్త రక్తం అవసరమైనా ఇదే సమయంలో పాత వారికి ప్రాధాన్యత ఇవ్వాలి కదా అంటూ కొందరు ప్రశ్నిస్తున్నారట. మొత్తంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా పాత కాపులను టీడీపీ పక్కన పెట్టడం పలు నియోజకవర్గాల్లో అసమ్మతి అంతకంతకు పెరుగుతోందట.
దీనిపై అధినేత ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో వేచి చూడాలి మరి.